ఎంతో బాధాకరమైన వార్త ఇది, మరణ వార్త. ఇది చెప్పాలంటేనే ఎంతో బాధాకరం. ఇక మన మధ్యలో Praveen pagadala గారు లేరు. Praveen pagadala గారు మన క్రైస్తవ్యంలో చాలామందికి తెలుసు. ఆయన ఇక మన మధ్యలో లేరు. ఆయన యాక్సిడెంట్లో మరణించారు. అనుమానాస్పద మృతి అంటున్నారు. ఇది ఎలా జరిగిందో నిజానిజాలు తెలిస్తే కానీ మనకు తెలియదు. ఈ అన్నగారు అద్భుతంగా సేవ చేస్తూ బైబిల్ పరిజ్ఞానము సంపూర్ణంగా తెలిసిన సేవకుడు. బైబిల్లో ఉన్న వాక్యాలను బోధిస్తూ వాక్యానుసారంగానే జీవించిన మహా గొప్ప సేవకుడు. ఈ అన్నగారి కుటుంబం కోసం మనమందరము ప్రార్థన చేయాలి. మేమందరము మిమ్మల్ని ఎంతగానో మిస్ అయ్యాము Praveen pagadala అన్నగారు. We miss you అన్నగారు.